Hi hello, welcome to ప్రకృతి అందాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను పశువులు ఉన్న వాళ్ళకి, గేదెలు ఉన్న వాళ్ళకి యూజ్ అయ్యే ఒక చిన్న వీడియో చేస్తున్నాను చూడండి. శారీని ఇలా తీసుకుని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలాగా పొడవుగా చూస్తున్నారు కదా, ఇలాగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని జాయింట్ ఇలా పెట్టుకుని తాడులాగా పేనాలన్నమాట. ఫ్రెండ్స్, ఇలాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇదిగో ఇలా కాలు వేలికి బొటన వేలికి ఇలా పెట్టాలి. దీన్ని ఇదిగో ఇలా పేనాలన్నమాట. ఎవరన్నా మనుషులు ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే, పిల్లలు కానీ ఎవరన్నా ఉంటే ఇలా పేనడానికి సహాయం కోసం ఇలా శారీని రెండు అంచులు పట్టుకునేలాగా వాళ్ళు నేను ఇలా తిప్పేటప్పుడు వాళ్ళు ఇలా మెలి తిప్పడానికి వాళ్ళకి చూపించాలన్నమాట. ఇలాగ మా పిల్లలు పట్టుకుంటారు ఫ్రెండ్స్, దాన్ని బట్టి నేను పేనటానికి కుదురుతుంది. ఇంకా ఇలా పేనాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా పేనుకోవాలన్నమాట తాడులాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా పేనుకోవాలి. మా పాప నాకు హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. నేను మా పశువులు గేదెలను కొనుక్కొని దగ్గర దగ్గరగా 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల నుంచి గేదెలకి నేనే తాళ్ళు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇలాగా పేనాలన్నమాట. ఇలా పేనుకుంటా చూస్తున్నారు కదా, ఇలాగ పేనాలి. ఇలా పేనుకుంటా దీన్ని మనం ఎలా జాయింట్ చేయాలి, గేదెలకి ఎలా కట్టాలో చూపిస్తాను ఫ్రెండ్స్. రాత్రి వాన పడింది కదా, మా గేదె తాడు తెంపేసుకుంది. ఇప్పుడు నేను దానికి మళ్ళీ కొత్తగా తాడు వేస్తున్నాను చూడండి. ఇలా పేనుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇలాగా పేనుకోవాలన్నమాట. మొత్తం ఇలా పేనాలి. పేనడం అంతే తెలుసు కదా ఫ్రెండ్స్. ఇలాగా మెలి చుట్టుకుంటే చక్కగా ఇది ఇలా అయిపోతుంది. లాస్ట్ ఎండింగ్కి వచ్చేసాను చూసారు కదా. ఇలా పేనేసిన దాన్ని చూడండి, ఇదిగో ఇలా ముడేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఇలా పేనుకోవాలన్నమాట. ఆల్రెడీ ఇంకోటి నేను ఇందాక పేనింది ఉంది, ఇదిగో ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా పేనుకోవాలి. పేనుకున్న దాన్ని ఇదిగో చూడండి, రెండింటిని కలిపి ఎలా జాయింట్ వేస్తాను చూడండి. ఇదిగో ఇలాగా కలిపి రెండింటిని కలిపి ఇప్పుడు జాయింట్ వేస్తాను చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఇలాగా జాయింట్ వేసాను చూసారా. రెండు తాళ్ళు కలిపి ఇలా జాయింట్ వేసుకోవాలి. వేసుకున్న దాన్ని ఇదిగో చూడండి, ఇలా ఉన్నాయి కదా, ఈ సైడు ఈ సైడ్ ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు దీన్ని నేను మధ్యలో ఇలా పెడతాను అనమాట. ఇదిగో కొంచెం గ్యాప్ తీసుకుని ఈ గ్యాప్లోకి ఇది ఇలా లాగాలి. చూస్తున్నారు కదా, ఇది ఇలాగా. దీన్ని కూడా ఫ్రెండ్స్ ఈ సైడ్ కూడా ఇదిగో మనం కొంచెం ఇలాగ గ్యాప్ తీసుకుని ఇదిగో ఇలా ఇలా లాగాలి.
అయిపోయింది ఫ్రెండ్స్ గేదెకి తాడు. చూస్తున్నారు కదా ఇలాగా. ఇప్పుడు నేను ఈ తాడుని గేదెకి ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి తాడు ఇలా తెంపేసింది, దాన్నే రాత్రి నేను కొంచెం ముడేశాను. ఇప్పుడు నేను ఇది గేదెకి ఎలా తాడు పెట్టాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా పెట్టి ఇలాగా ముడేసుకోవాలి. ఇది మామూలుగా తెంచుకోకుండా ఉండటానికి ఇంకో కొంచెం ముడేస్తే సరిపోతుంది. ఇలాగా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా సికమార్కి ఇలా పెట్టేసామనుకో చూడండి, ఇదిగో ఇలాగ తాడైపోతుంది. ఇది మనం కట్టేసుకోవడానికి యూజ్ అవుద్ది. చూస్తున్నారు కదా తాడు క్లాత్తో శారీతో ఇలాగ తాడు కట్టాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
Bye.